మనం నివసించే ఈ భూమి మీదే ఓ భయంకరమైన దేశం ఉంది. అక్కడ నివసించే ప్రజలకు ఓ రొట్టె దొరికితే అది వారికి లగ్జరీయే. దానికి తోడుగా వారికి ఓ గ్లాస్ నీరు దొరికిందంటే అదృష్టం కలిసినట్టే. మరి అలాంటి దేశంలో పుట్టడం వారి పాపమా? అలా బ్రతకడం వారి శాపమా? ఈరోజు మనం ఈ వీడియోలో ఒక అసాధారణమైన దేశం, ప్రపంచ పటంలో ఒక చిన్న చుక్కలా కనిపించే దేశం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ దేశమే సౌత్ సూడాన్. ఒకప్పుడు స్వాతంత్ర్యం కోసం ఆకలితో అల్లాడిన, ఇప్పుడు మరో రకమైన ఆకలితో పోరాడుతున్న ఒక యువ దేశం కథ ఇది. ఇది ప్రపంచంలోనే అత్యంత పేద దేశం. సుమారు పద్నాలుగు సంవత్సరాల క్రితం సరిగ్గా రెండు వేల పదకొండు జూలై తొమ్మిది దక్షిణ సూడాన్ ప్రపంచ పటంలో యాభై నాలుగవ స్వతంత్ర ఆఫ్రికా దేశంగా ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మూడవ సభ్య దేశంగా అవతరించింది. దశాబ్దాల తరబడి ఉత్తర సూడాన్తో జరిగిన భయంకరమైన యుద్ధాల తర్వాత తమదైన దేశం కోసం, తమదైన గుర్తింపు కోసం చేసిన పోరాటానికి ఇది ఒక విజయ గుర్తు. ఆ రోజు దేశం మొత్తం ఆనందంతో ఉప్పొంగిపోయింది. ప్రజల కళ్ళలో కొత్త కలలు, కొత్త ఆశలు మెరిశాయి. తమ భవిష్యత్తు బంగారుమయం అవుతుందని, తమ పిల్లలు శాంతి శ్రేయస్సుతో జీవిస్తారని ఆశించారు. దాదాపు ninety eight point eight three మంది ప్రజలు స్వతంత్రం కోసం ఓటు వేశారు. ఇది కేవలం ఒక రాజకీయ నిర్ణయం కాదు, లక్షలాది మంది ప్రజల గుండెల్లోంచి వచ్చిన ప్రగాఢమైన కోరిక. జిల్లాలలో, గ్రామాలలో, పల్లెల్లో ఎక్కడ చూసినా ఆనందోత్సాహాలే. ఇది కొత్త దేశం. ఆఫ్రికాలో ఎక్కడా లేని విధంగా సువిశాలమైన పచ్చిక బయళ్ళు, నైలు నది జీవనాడిగా, అపారమైన సహజ వనరులతో ఆశలు నిండిన భూమిగా కనిపించింది. చమురు నిల్వలు, సారవంతమైన భూమి, విస్తారమైన పశు సంపద ఇవన్నీ దక్షిణ సూడాన్ను ఒక సంపన్న దేశంగా మార్చగలవని నమ్మారు. కానీ చరిత్ర ఎప్పుడూ సరళంగా ఉండదు. ఒక ఆశల పతాకావిష్కరణ వెనక ఎన్నో కఠినమైన సవాళ్లు దాగి ఉంటాయి. దక్షిణ సూడాన్ కథ కూడా దీనికి మినహాయింపు కాదు. స్వాతంత్ర్యం వచ్చిన రెండున్నర ఏళ్లకే ఆ కలలన్నీ చెల్లా చెదురయ్యాయి. రెండు వేల పదమూడు డిసెంబర్లో దేశంలో ఒక రాజకీయ విభేదం రగులుకుంది. ఇది అంతర్యుద్ధానికి దారితీసింది. అధ్యక్షుడు సాల్వా కీర్, అప్పటి ఉపరాష్ట్రపతి రియాక్ మచార్ మధ్య జరిగిన అధికార పోరాటంలో యావత్ దేశాన్ని భయంకరమైన హింసలోకి నెట్టేసింది. ఈ యుద్ధం కేవలం రాజకీయ పోరాటం కాదు, తెగల మధ్య ఘర్షణలుగా మారి ప్రజల జీవితాలను నాశనం చేసింది. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. లక్షలాది మంది తమ ఇళ్లను వదిలి శరణార్థులుగా మారారు. రెండు వేల పదహారులో మరోసారి యుద్ధం చెలరేగింది. దేశం మొత్తం అస్థిరమైపోయింది. పాఠశాలలు మూతపడ్డాయి, ఆసుపత్రులు ధ్వంసమయ్యాయి, వ్యవసాయ భూములు బీడుపడ్డాయి. ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోయింది. ప్రపంచ బ్యాంక్ నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దక్షిణ సూడాన్ ఆర్థిక వ్యవస్థ ముప్పై శాతం కుదించబడుతుందని అంచనా. ఇది కేవలం గణాంకం కాదు, ప్రతి మనిషి జీవితంలో పేదరికం, ఆకలి పెరిగిపోవడానికి సంకేతంగా చెప్పవచ్చు. ముఖ్యంగా చమురు ఎగుమతులు నిలిచిపోవడం, అస్థిరమైన రాజకీయ వాతావరణం దీనికి ప్రధాన కారణాలు. ఒకప్పుడు దేశ ఆదాయంలో తొంభై ఎనిమిది శాతం చమురుపైనే ఆధారపడడంతో ఈ అవాంతరాలు దేశాన్ని తీవ్రంగా ప్రభావితం చేశాయి. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో ఉన్నాం. దక్షిణ సూడాన్ పరిస్థితి ఇంకా దారుణంగానే ఉంది. ఐక్యరాజ్య సమితి తాజా నివేదికలు కూడా హృదయ విదారకంగా ఉన్నాయి. దేశ జనాభాలో దాదాపు డెబ్బై శాతం మంది ప్రజలు తీవ్రమైన ఆహారపు కొరతను ఎదుర్కొంటున్నారు. అంటే సుమారు సెవెన్ పాయింట్ సెవెన్ మిలియన్ల మందికి పైగా ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. వీరిలో ఎనభై మూడు వేల మందికి పైగా పూర్తిగా కరువు పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఐదేళ్ల లోపు పిల్లలలో పోషకాహార లోపం తీవ్రంగా పెరిగింది. జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో తీవ్రమైన పోషకాహార లోపంతో చికిత్సకు అవసరమైన పిల్లల సంఖ్య టూ పాయింట్ వన్ మిలియన్ల నుండి టూ పాయింట్ త్రీ మిలియన్లకు పెరిగింది. ఇది భవిష్యత్ తరాలను ప్రభావితం చేసే ఒక పెద్ద విపత్తుగా చెప్పవచ్చు. అదేవిధంగా పక్కనే ఉన్న సూడాన్లో కొనసాగుతున్న అంతర్యుద్ధం దక్షిణ సూడాన్కు మరో పెద్ద సవాలుగా మారింది. లక్షలాది మంది ప్రజలు సూడాన్ నుండి దక్షిణ సూడాన్కు శరణార్థులుగా వస్తున్నారు. ఇప్పటికే వనరుల కొరతతో ఉన్న దక్షిణ సూడాన్పై ఇది మరింత భారాన్ని మోపుతోంది. ఈ శరణార్థులలో ఎనభై ఐదు శాతం మందికి పైగా తీవ్రమైన ఆహార కొరతను ఎదుర్కొంటున్నారు. ఇన్ని కష్టాలు ఉన్నా దక్షిణ సూడాన్ ప్రజల్లో ఒక అద్భుతమైన స్ఫూర్తి ఉంది. అదే సహకారం మరియు కలిసి జీవించడం. ఇన్నేళ్లుగా వారు ఎదుర్కొన్న కష్టాలు వారిని కృంగదీయలేదు, బదులుగా వారిని మరింత బలంగా మార్చాయి. ఎందుకంటే సౌత్ సూడాన్ ప్రజలు ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. అదేవిధంగా కలిసి వ్యవసాయం చేయడం, చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించడం, వస్తువులు తయారు చేయడం ద్వారా తమ కనీస అవసరాలను తీర్చుకుంటున్నారు. సౌత్ సూడాన్ అనేక విభిన్న జాతుల సంస్కృతుల సమ్మేళనం. ప్రతి తెగకు దాని స్వంత భాష, సాంప్రదాయాలు, నృత్యాలు, సంగీతం ఉన్నాయి. ఈ సాంస్కృతిక వైవిధ్యం వారి గుర్తింపులో ఒక ముఖ్యమైన భాగంగా చెప్పవచ్చు. తరచుగా నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాలు, పండుగలు వారికి కష్టాలను మర్చిపోయే శక్తిని, కలిసి జీవించే స్ఫూర్తిని ఇస్తాయి. ఈ సంస్కృతిని పరిరక్షించడానికి యునెస్కో వంటి సంస్థలు కూడా కృషి చేస్తున్నాయి. సౌత్ సూడాన్ ఎదుర్కొంటున్న సవాళ్లు కేవలం యుద్ధం, ఆకలి మాత్రమే కాదు. ఇవి ఒక దేశాన్ని పట్టి పీడిస్తున్న లోతైన వ్యవస్థాగత సమస్యలు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత సరైన పాలన లేకపోవడం, అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోవడం దేశ అభివృద్ధిని తీవ్రంగా అడ్డుకున్నాయి. చమురు ద్వారా వచ్చే ఆదాయం ప్రజలకు చేరకపోవడం, స్వార్థ రాజకీయాలు దేశాన్ని మరింత అగాధంలోకి నెట్టాయి. అదేవిధంగా ఈ దేశంలో నిరక్షరాస్యత శాతం చాలా ఎక్కువ. పిల్లలకు విద్య అందడం లేదు. ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు చాలా తక్కువగా ఉన్నాయి. వ్యాధులు కూడా సులభంగా వ్యాప్తి చెందుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో కలరా వ్యాప్తి దీనికి తాజా ఉదాహరణ. దేశంలోని వివిధ వర్గాల మధ్య శాంతిని నెలకొల్పడానికి నిరంతరం చర్చలు జరుగుతున్నాయి. దీనికి రాజకీయ స్థిరత్వం ఏర్పడితే కానీ దేశం అభివృద్ధి చెందగలదని అందరూ నమ్ముతున్నారు. దక్షిణ సూడాన్ కథ కేవలం కష్టాల కథ కాదు. ఇది మానవ స్ఫూర్తి, ఆత్మవిశ్వాసం మరియు నిలదొక్కునే శక్తికి ప్రతీక. ఈ దేశంలో శాంతి నెలకొని, ఆకలి కేకలు ఆగి ప్రతి పౌరుడి జీవితంలో వెలుగులు నిండాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. అదేవిధంగా ఈ దేశం గురించి తెలుసుకోవడం, అక్కడి ప్రజల కష్టాలను అర్థం చేసుకోవడం మనందరి బాధ్యత. ఈ వీడియో మీకు దక్షిణ సూడాన్ గురించి కొత్త విషయాలు నేర్పిందని ఆశిస్తున్నాను. మీరు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ కథను మరింత మందికి చేర్చగలరు. మరో ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.